రాజు తన స్నేహితులతో ఆడుకొని ఇంటికి వస్తాడు. రాగానే వాళ్ళ నాన్న రాజుకి ఫోన్ని గిఫ్ట్గా ఇస్తాడు. రాజు ఆ ఫోన్ని చూసుకుంటూ తింటున్న ఫోనే, చదువుకుంటూ ఉన్న ఫోనే చూస్తూ ఉంటూ ఉంటాడు. రోజు రాజుకి సడన్గా కళ్ళు మసకగా కనిపించడం జరుగుతుంది. షాక్ అయి వెంటనే దగ్గరలోని హాస్పిటల్కి వెళ్తాడు. కళ్ళు చెకప్ చేయించుకుంటాడు. డాక్టర్ రాజుతో, నువ్వు ఎక్కువగా ఫోన్ యూజ్ చేస్తే నీ కళ్ళు పాడవుతాయి అని చెప్తాడు. ఫోన్ పక్కన పడేసి మళ్ళీ మునుపటిలాగా తన ఫ్రెండ్స్తో ఆడుకోవటం స్టార్ట్ చేస్తాడు. సో ఫ్రెండ్స్, నాలాగా మీరు కూడా ఫోన్ ఎక్కువగా యూస్ చేసి మీ కళ్ళని పాడు చేసుకోకండి.